చేదియకుండు నవ్వబడి చిక్కుచు చేరెడు శాలిధాన్యమే కోరునతండు పిమ్మటన్ అకుంఠధనోన్నతుడై వసుంధరన్ పూరికి సాటిగా తలచు భూరిధనాఢ్యుల చొప్పున ఏకమై గౌరవమున్ లఘుత్వమును గైకొను వస్తువులందు నెల్లెడన్. దారిద్ర్యంలో ఉండి బాధలు పడుతున్నప్పుడు ఒక గుప్పెడు ధాన్యాన్ని కోరే వ్యక్తే కాలాంతరంలో ఐశ్వర్యవంతుడైతే భూమండలాన్నంతా గడ్డి పరకతో సమానంగా చూస్తాడు. కాబట్టి సమయానుకూలంగా వస్తువులు గొప్పవిగాను అల్పమైనవిగాను భావింపబడతాయి. ఒకప్పుడు అల్పమైనది మరొకప్పుడు అధికంగాను, అదే మళ్ళీ అల్పమైనదిగాను కనిపిస్తుంది. దారిద్ర్య స్థితిలో ఉన్నప్పుడు మానవుడు గుప్పెడు ధాన్యం లభిస్తే చాలు అని అనే దాన్ని చాలా గొప్పగా భావిస్తాడు. అపరిమిత సంపద కలుగగానే భూమండలాన్ని కూడా గడ్డిపోచలాగా భావిస్తాడు. అంటే లేమి దశలో అతనికి చిన్న వస్తువు కూడా గొప్ప వస్తువుగా కనిపిస్తుంది. కలిమి దశలో భూమండలమంతా వస్తువు కూడా చిన్న గడ్డి పరక మాదిరిగా కనిపిస్తుంది. లోకంలో ఇలాంటి స్థితిని మనం నిత్యం చూస్తూనే ఉంటాము. ఈ హెచ్చుతగ్గుల భావనకు కలిమిలేములే కారణము అన్నమాట.